అఫీషియల్గా Happy happy Christmas. Merry Merry Christmas. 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 ఎన్నికైనటువంటి జిల్లా కమిటీ మెంబర్ గారికి మీకు, సుధాకి, తిలక్కి, రేవతికి.
వస్తున్నాం.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి ఈ యొక్క క్రిస్మస్ అనేది జీవితంలో ప్రతి సంవత్సరం వస్తున్నా ఎన్నిసార్లు వచ్చినా కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే న్యూ ఇయర్ పక్కనే వస్తుంది ఎప్పుడు వచ్చినా. ఇది అందరికీ సంతోషాన్ని, సుఖాన్ని, శాంతిని ఆ యేసుక్రీస్తు నింపాలని, అన్ని కుటుంబాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు, త్వరలోనే నూతన సంవత్సర శుభాకాంక్షలు.